నమస్తే సార్, నా పేరు కోటీశ్వరి. మాది నగరి మాది నేటివ్ ప్లేసు. నేను వచ్చి ఒక 4 ఇయర్స్ నుంచి డయాబెటీస్తో సఫర్ అవుతున్నాను సార్. నేను స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. పీసీఓడి ప్రాబ్లం కూడా ఉంది నాకు, థైరాయిడ్ ప్రాబ్లము ఉంది. ఈ ట్యాబ్లెట్స్ అన్నీ చాలా ఎక్కువ డోసెస్ వాడతాము. దానివల్ల డిప్రెషను, చాలా కోపం వచ్చే, చాలా టైర్డ్ అయిపోవడము, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను సార్. ఈ icoffe, black coffee గురించి తెలిసిన తర్వాత యాక్చువల్గా దీన్ని తీసుకోవడానికి ముందు రోజుకు నేను 6 ట్యాబ్లెట్స్ వాడేదాన్ని సార్. షుగర్కి 6 ట్యాబ్లెట్స్ వాడేదాన్ని, పీసీఓడికి ట్యాబ్లెట్స్ వాడేదాన్ని, థైరాయిడ్కి ట్యాబ్లెట్ వాడేదాన్ని. తర్వాత ఈ కాఫీ గురించి తెలుసుకొని తీసుకున్న తర్వాత స్టార్టింగు 6 ట్యాబ్లెట్స్ నుంచి ఒక 6 ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. 1 మంత్ వాడిన తర్వాత 5 ట్యాబ్లెట్స్కి వచ్చాను సార్. తర్వాత ఇంకొక 1 మంత్ వాడిన తర్వాత 3-4 ట్యాబ్లెట్స్కి వచ్చాను. మళ్ళీ ఇంకొక వాడిన తర్వాత ఇప్పుడు 2 ట్యాబ్లెట్సే వాడుతున్నాను సార్. చాలా చాలా బాగుంది దీని రిజల్ట్స్. నా చాలా స్ట్రెస్ లెవెల్స్ తగ్గింది, పీరియడ్స్ దీనివల్ల నాకు రెగ్యులర్ కూడా అయ్యింది. చాలా హెల్తీగా ఉన్న, యాక్టివ్గా ఉన్న, కోపం అసలు చాలా భయంకరంగా నాకు కోపం వచ్చేది. అసలు కొలీగ్స్ కూడా ఇది వాడిన తర్వాత చాలా ఇప్పుడు ఎంతో నాకు స్ట్రెస్ లెవెల్స్ చాలా తగ్గాయి. తగ్గి కూల్గా ఉండడం, ఎవరు ఎదుటి వాళ్ళు కోపంగా ఉన్నా కూడా వాళ్ళకి నేను సమాధానం చేసే లెవెల్లో ఉన్నాను సార్. దీనివల్ల నాకు చాలా బెనిఫిట్స్ ఉంది. దీన్ని వాడిన తర్వాత ఎంతో చాలా చాలా సంతోషంగా ఉన్నాను. Thank you sir.